Hello viewers, welcome back to our channel. ఈరోజు మనం లాగొచ్చేసి ఏంటంటే ఈరోజు వచ్చి చిక్కుడుకాయ మసాలా కర్రీ అండి. అది టేస్ట్గా అండ్ సింపుల్గా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. దానికి కావాల్సినవి వచ్చేసి చిక్కుడుకాయలు అండ్ ఆనియన్ అండ్ టమోటా అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Please do to subscribe my channel. చూసారు కదండి, మనం చిక్కుడుకాయ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దాం ఈ వీడియోలో. దానికి కావాల్సిన చిక్కుడుకాయలు, టమోటాలు అండ్ ఆనియన్ అండి. నేను చిక్కుడుకాయలను అయితే ఫస్ట్ నీట్గా వలిచి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి వీటిలో మంచుకాలం చలికా చలికాలం వచ్చినప్పుడు వీటిలో పురుగులు ఉంటాయండి. కాబట్టి మనం నీట్గా మధ్యలోకి చించి ఓపెన్ చేసి చూసుకొని వలుచుకోవాలి కాయలను వచ్చేసి. అప్పుడు మనకు కాయలు అనేటివి నీట్గా ఉంటాయి, కర్రీ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ఆనియన్ అండ్ టమోటాని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, మనం ఎంత బాగా చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చిక్కుడుకాయలు ఒలిచి కడిగి పక్కన స్టవ్ మీద అయితే పెట్టి ఉడకబెట్టుకుంటున్నానండి. దానికి తగినన్ని వాటర్ పోసేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయాయి. చూసారు కదండి ఎలా ఉడికాయో. ఒక ఫైవ్ మినిట్స్ అలా కానీ పెట్టామంటే చిక్కుడుకాయలు త్వరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వ ఫ్రై అవ్వాలండి. కొంచెం రెడ్డిష్గా వచ్చేంత వరకు ఆనియన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆల్మోస్ట్ ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం టమాటా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్ అనేది. ఎందుకంటే దీంట్లో మనం చింతపండు అనేది ఏం వేయం కాబట్టి టమాటాలోనే పులుపు అనేది తగలాలి కర్రీకి. కాబట్టి టమాటా కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేనైతే ఒక ఫోర్ టమాటాస్ అయితే వేసాను. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటా అనేది చాలా త్వరగా మగ్గుతుంది.
చూసారు కదండి టమాటా అనేది ఎంత బాగా మగ్గిందో. నెక్స్ట్ ఇందులోనే కొంచెం పసుపు అండ్ మన టేస్ట్కి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అండ్ కొంచెం ధనియా powder and garam masala powder వేసుకోవాలి. ఇందులోనే ఒక tea spoon ginger garlic paste వేసుకోవాలండి. అది క్లిప్ అయితే మిస్ అయింది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని అందులోని పచ్చివాసన అన్నీ పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ బాగా మిక్స్ అయిపోయాయి. ఇందులోనే మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది అయితే చిక్కుడుకాయలని డైరెక్ట్గా వేసి ఫ్రై చేసి అలా వేస్తారు కర్రీలో. నేనైతే ఉడకబెట్టి వేసానండి. ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరు చేస్తారు కదండి. ఇది వచ్చేసి ఒక టైప్ ఆఫ్ కర్రీ అండి. ఇదైతే ఉడకబెట్టి చేసుకున్నాం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఉడకబెట్టుకున్న వాటర్ కొన్ని ఉంటే అదే వాటర్ కర్రీలో వేసామండి. ఎందుకంటే చిక్కుడుకాయలు అనేటివి బాగా ఉడికాయి కదా, ఆ టేస్ట్ మొత్తం కూడా వాటర్లో ఉంటుంది కాబట్టి అదే వాటర్ వేసాను. చూసారు కదండి కర్రీ అనేది బా ఎంత బాగా వచ్చిందో. టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ.